హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog చాలా సింపుల్ vlog చూపిస్తున్నానండి నేను. ఈ vlog ఏంటంటే ఉగాది రోజు తీసిన vlog అనమాట. నేను ముందు రోజునే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను ఉగాదికి ముందు రోజు. ఇది ఉగాది రోజు ఐదు పావుకు లేసాను తెల్లవారుజామున. లేచిన తర్వాత అదే నేను మీకు టైం చూపించాను అనమాట. ఇంక లేచిన తర్వాత ఇంకా లైట్లు వేసుకుని ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ముందు రోజు అయితే ఇంట్లో మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను కాబట్టి పెద్దగా పని అయితే ఏముండదు. ఇది ముందు రోజున తోమి పెట్టుకున్న సామాన్లు అవి షెల్ఫ్లో సర్దేసుకోవాలి. అలాగే తిన్న సామాన్లు కొన్ని ఉన్నాయి. ఇవి మామిడాకులు ఇంకా వాడిపోకుండా ఉండడం కోసం నీళ్లు పోసి నీటిలో పెట్టాం అనమాట నైట్. ఉదయాన్నే గుమ్మానికి తోరణాలు కట్టుకోవడానికి. ఇప్పుడైతే ఇంకా బయటికి తలుపు తీసి చూపిస్తున్నాను చూడండి. ఇంకా తెల్లవారలేదు, తెల్ల తెల్లవారుతూ ఉందనమాట. ఇప్పుడు లెగిస్తేనే నాకు త్వరగా ఉగాది పచ్చడి చేసుకోవడం కానీ, పూజ చేసుకోవడం కానీ, గుడికి వెళ్ళడం కానీ కరెక్ట్గా టైంకి అవుతుంది. అందుకని తెల్లవారుజామున లేసాను. చూసారు కదా, అక్కడక్కడ లైట్లు ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. చాలా వరకు మా ఇంటి దగ్గర కూడా పండగ కదా, చాలామంది లేసినట్టే ఉన్నారు. అందరి ఇళ్లలో లైట్లు కనిపిస్తున్నాయి. ఇంక ఇలా చూపించిన తర్వాత నేను ఇంట్లో మొత్తం పని అంతా క్లీన్ చేసేసుకున్నానండి. ఇల్లు గుమ్మాలు తుడుచుకోవడం, బయట తుడుచుకోవడం, కడిగి ముగ్గు పెట్టుకోవడం అన్నీ అయిన తర్వాత నేను ఇంకా స్నానం చేసేసాను. చేసి వచ్చి అప్పుడు గడపలకు పసుపులు అయ్యి రాసుకున్నాను అనమాట. ముందు రోజునైతే మేడమెట్లు అయ్యి కడిగేసుకున్నాను. గడపలకు పసుపు రాసుకుని ఇలాగా పూలదండలు తీసుకొచ్చారు మా వారు. గుమ్మానికి తోరణాల్లా కట్టుకుని అలాగే మామిడాకులు కూడా కట్టుకున్నాము. అదే నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా మామిడాకులు కట్టిన తర్వాత ఇంకా గడపలకు కూడా పసుపు రాసుకుని బొట్లు అయితే పెట్టుకున్నానండి. బొట్లు పెట్టుకుని వరిపిండితో ముగ్గు కూడా వేసుకుని గుమ్మం అంతా కడిగి బయట కూడా ముగ్గు పెట్టాను. ఇలా ఇంటి పనులన్నీ చక్కబెట్టుకున్నాను వన్ బై వన్. ఆ తర్వాత ఇంకా లోపలైతే పూజ కోసం అని చెప్పేసి దేవుడి దగ్గర అంతా క్లీన్గా నీట్గా సర్దేసుకున్నామండి. పూజ సామాన్లు కడిగేసుకుని మొత్తం అంతా దేవుడి దగ్గర అలంకరించుకున్న తర్వాత ఇంకా ఉగాది పచ్చడి కోసం అని చెప్పి మొత్తం సామాన్లన్నీ తీసి పెట్టుకున్నాము. అరటిపళ్ళు, అలాగే మా పచ్చి మామిడికాయలు, చెరుకు ముక్కలు, పుట్నాల పప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పు, నెయ్యి, తేనె, బెల్లము, అలాగే చింతపండు. ఈ చెట్టుకైతే కాసిందండి మాకు ఇది మందార పువ్వు, అది నేను చూపిస్తున్నాను. అలాగే బెల్లము, చింతపండు వీటన్నిటిని, అలాగే వేప పువ్వు కూడా తీసుకున్నానండి. ముందు రోజు తీసుకొచ్చారు, అది వాడిపోతుందని చెప్పేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. అది కూడా ఇంకా తీసి బయట పెట్టుకుని దేవుడి దగ్గరికి పచ్చడి అంటే ఉగాది పచ్చడిని అయితే తయారు చేసుకుని ప్రసాదంగా పెట్టుకుంటాం కదా, అలా రెడీ చేయడానికి ఇవన్నీ తీసి రెడీగా పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడైతే ఇంకా గబగబా ఉగాది పచ్చడిని అయితే రెడీ చేసుకోవాలి.
దేవుడి దగ్గర అయితే మొత్తం దీపారాధనతో సహా మొత్తం అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత ఇంకా ఉగాది పచ్చడిని అయితే తయారు చేసుకున్నామండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఉగాది పచ్చడిని అయితే దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టడానికైతే రెడీ చేసేసుకున్నాము. ఇంకా ప్రసాదాన్ని రెడీ చేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టుకుని పూజ పూర్తి చేసుకోవాలి. ఇంకా ప్రసాదం రెడీ అయిన తర్వాత నేనైతే ఒక బౌల్లోకి తీసుకున్నానండి దేవుడి దగ్గర ప్రసాదం పెట్టడానికి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకుని దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టి పూజ అయిన తర్వాత ఈ ప్రసాదాన్ని, ఉగాది పచ్చడి ప్రసాదాన్ని మనం తీసుకోవాలన్నమాట. ఇలా ప్రసాదం దేవుడి దగ్గర పెట్టిన తర్వాత దేవుడికి పూజనైతే పూర్తి చేసుకున్నామండి. దేవుడి పూజ పూర్తయిన తర్వాత ప్రసాదాన్ని తీసుకుని తిన్న తర్వాత ఇంకా గుడికైతే వెళ్ళొచ్చాము. ఇంతేనండి. చూసారు కదా ఇవాళ vlog అయితే ఉగాది రోజు చాలా సింపుల్ vlog. నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.